నమస్కారము. ఈరోజు జనవరి 27వ తారీఖు రిపబ్లిక్ డే మాదిరిగా ఒక ఎలక్ట్రీషియన్ డే అని మాకు కూడా కావాలని చెప్పి అందరికీ ఒక డే ఉంది. అదేవిధంగా మేము కూడా మనకని తనీగా ఎలక్ట్రీషియన్లు కానీ ఒక గుర్తింపు ఉండాలని చెప్పి ఈరోజు జనవరి 20వ తారీఖు నిర్ణయించుకొని జరుపుకుంటున్నాము. అందరూ మా స్నేహితులందరూ కలిసి, ఎలక్ట్రీషియన్ సోదరులందరూ కలిసి వచ్చి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా అక్కడ అంబేద్కర్ విగ్రహం కాడ నుంచి ర్యాలీ రావడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్ వద్దకి. ఇంకొక 10 నిమిషాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఎలక్ట్రీషియన్ సోదరుల అందరి తరఫున ఎలక్ట్రీషియన్ డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. మండల కేంద్రంలో మాకు ఒక వసతి భవనం కావాలి, మా సమస్యల గురించి మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి అని చెప్పి ఆల్రెడీ లోకేష్ అన్న గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కానీ మన ఎంఆర్ఓ గారు సహకరించి ఒక స్థలం మాకు కేటాయిస్తే మేము మా సొంత ఖర్చులతోనూ ఎట్లా ఒకట్లా కలిసి కట్టుగా ఇచ్చేసుకొని ఒక భవనము, విశ్రాంతి భవనం ఏర్పాటు చేసుకుంటాము. అందరికీ ధన్యవాదాలు.